గుడ్ ఈవినింగ్ టు ఆల్ టుడే లెట్స్ లెర్న్ ఏ స్మాల్ టాపిక్ ఆఫ్ హౌ టు యూజ్ ఇన్ అండ్ ఎట్ ఈరోజు మనం ఇన్ అండ్ ఎట్ అనే రెండు చిన్న పదాలని ఎలా ఉపయోగించాలో నేర్చుకుందాం ఫస్ట్ ఆఫ్ ఆల్ లెట్స్ లెర్న్ వట్ ఈస్ ఓకే వాట్ ఈస్ ద మీనింగ్ ఆఫ్ ఇన్ అండ్ ఎట్ ఇన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇన్ అండ్ ఎట్ అనే వాటి గురించి తెలుసుకుందాం మీనింగ్ గురించి ఇప్పుడు ఇన్ అంటే లోపల ఎట్ అంటే వద్ద ఓకేనా ఇన్ అంటే లోపల ఎట్ అంటే వద్ద ఇప్పుడు మనం సి ఐ ఆమ్ ఇన్ ద క్లాస్ ఐ ఆమ్ ఇన్ ద క్లాస్ ఐ యామ్ ఇన్ ద థియేటర్ ఐ యామ్ ఇన్ ద రెస్టారెంట్ ఐ ఆమ్ ఇన్ ద షాపింగ్ మాల్ ఇలా మనం ఐ ఆమ్ ఇన్ ఐ ఆమ్ ఇన్ ఐ ఆమ్ ఇన్ అని చెప్పచ్చు ఇంతేనా కాదు మై ఫాదర్ ఈజ్ ఇన్ ద ఫీల్డ్ మై ఫాదర్ ఈజ్ ఇన్ ద మార్కెట్ మై ఫాదర్ ఈజ్ ఇన్ ద ఈజ్ ఇన్ ద కార్ మై ఫాదర్ ఈజ్ ఇన్ ద బస్ అని చెప్పవచ్చు అంతేనా కాదు మై మదర్ మై ఫాదర్ మై బ్రదర్ మై సిస్టర్ ఇట్లా అందరి గురించి చెప్పుకోవచ్చు అన్నది కదా ఇప్పుడు మనకి రెండోది ఏంటంటే ఎట్ ఎట్ అంటే వద్ద లేదా దగ్గర ఎలా ఉపయోగించవచ్చు ఐ ఆమ్ ఎట్ ద కాలేజ్ ఐ ఆమ్ ఎట్ ద టెంపుల్ ఐ ఆమ్ ఎట్ మై క్లాస్ ఎట్ మై క్లాస్ ఐ ఆమ్ ఎట్ ద ఎట్ మై బస్ ఐ ఆమ్ ఎట్ మై సీట్ ఐ ఆమ్ ఎట్ దమ్ ఎట్ మై ఫీల్డ్ ఈ విధంగా ఎట్ అనే మాట గురించి చెప్పుకోవచ్చు అయితే సో ఎట్ అనేది సో నేనేనా అంటే కాదు మై ఫాదర్ ఈజ్ ఎట్ ద ఫీల్డ్ మై ఫాదర్ ఈజ్ ఎట్ ద కిచెన్ మై ఫాదర్ ఈజ్ ఎట్ ద బస్ మై ఫాదర్ ఈజ్ ఎట్ ద మార్కెట్ అని చెప్పవచ్చు అంటే మరి నేను మై ఫాదర్ అయినా కాదు మై మదర్ మై బ్రదర్ మై సిస్టర్ మై ఫ్రెండ్ ఇలా యూజ్ చేస్తూ మాట్లాడాలి ఫస్ట్ ఓకేనా ఇప్పుడు లెడ్సీ రెండింటిని కంబైన్ చేద్దాం ఐ ఆమ్ ఇన్ ద కాలేజ్ ఎట్ మై క్లాస్ ఐ ఆమ్ ఇన్ ద కాలేజ్ ఎట్ మై క్లాస్ ఐ ఆమ్ ఇన్ ద బస్ స్టాప్ ఎట్ మై బస్ ఐ ఆమ్ ఇన్ ద రెస్టారెంట్ ఎట్ మై సీట్ ఐ ఆమ్ ఇన్ ద టెంపుల్ ఎట్ ద ప్లేస్ట్ ఓకేనా నేనేనా అంటే నేను కాలేజీలో నా క్లాస్లో ఉన్నాను అని చెబుతున్నాను సో ఇంతేనా అంటే కాదు మై ఫాదర్ ఈజ్ ఎట్ మై ఇన్ ద ఇన్ మై హౌస్ ఎట్ హీస్ బెడ్రూమ్ రూమ్ మై ఫాదర్ ఈజ్ ఓకే ఎట్ ది ఇన్ ద థియేటర్ ఎట్ హీస్ సీట్ ఎట్ హీస్ సీట్ మై మదర్ ఈజ్ ఇన్ ద హౌస్ ఎట్ ద కిచెన్ మై మదర్ ఈజ్ ఇన్ హ్యావ్ ఫ్రెండ్ ఇన్ హ్ ఇన్ హ్యావ్ ఫ్రెండ్స్ హౌస్ ఎట్ హ ఎట్ ద డైనింగ్ హాల్ డైనింగ్ హాల్ ఇలా మనం ఏం అంటే సో మై ఫాదర్ మై మదర్ మై బ్రదర్ మై సిస్టర్ అని యూజ్ చేస్తూ సెంటెన్స్ ఫార్మేషన్ నేర్చుకోవాలి సెంటెన్స్ ఫార్మేషన్ నేర్చుకోవాలి ఇన్ అంటే లోపల ఎట్ అంటే